శ్రీ ప్రత్యంగిరీ దేవ్యే నమః. చాలామంది సంతానం కోసము ఎన్నో హోమాలు, ఎన్నో పూజలు, ఎన్నో నోములు, వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎన్నెన్నో హాస్పిటళ్ళు కూడా తిరుగుతూ శుక్రకణాలు ఇంప్రూవ్ చేసుకునేటటువంటి స్థితిలో కష్టపడుతూ ఉంటారు. కానీ వీళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, మన తాంత్రిక ప్రక్రియలో దశమహాదేవతల్లో కామాఖ్య యోని దేవత తాంత్రిక ప్రక్రియ శాస్త్రములో ఒక విశేషమైనటువంటి విషయాన్ని తెలియచేయబడింది. అది ఏంటి అని అంటే, వివాహమైనటువంటి నూతన వధూవరులు దంపతులకు వివాహమైన తెల్లారి నుండి సుకుని శుకుడు అనేటటువంటి ఒక దివ్యమైనటువంటి శక్తులు చేకూరుతాయి. ఇవి నలభై ఏడు రోజుల పాటు వారి ఇరుగురి యొక్క శరీరాల్లో సంచరిస్తూ ఉంటాయి. ఈ ఇరుగురి శరీరాల్లో సంచరించేటటువంటి సుకుని శుకుడు అనేటటువంటి ఈ దివ్యమైనటువంటి శక్తే జీవితకాలము భార్యాభర్తల యొక్క ఆనందమైనటువంటి సుఖమైనటువంటి వంద సంవత్సరాల జీవితాన్ని ప్రసాదిస్తారు. పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తారు. గృహ యోగాన్ని ప్రసాదిస్తారు. కీర్తి ప్రతిష్టతలను ప్రసాదిస్తారు. ఈ ఇరుగురిని గనక మనము సరైనటువంటి స్థితిలో వీరు ఉన్నటువంటి సమయంలో ఈ నలభై ఏడు రోజుల పాటు ఒక విశేషమైనటువంటి ఒక సమయం కేటాయించుకొని భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితంలో పాల్గొంటే ఇవన్నీ కూడా మనకి ప్రాప్తి చెందుతాయి. ఆ సమయం లేకుండగా దేవతలు సంచరించేటటువంటి సమయంలో కానీ, అసురశక్తులు సమయ సంచరించేటటువంటి సమయంలో కానీ, సూర్యోదయ సమయంలో కానీ, సూర్యాస్త సమయంలో కానీ, పితృదేవతల సమయంలో కానీ, మరియు అమావాస్య సంధ్యా సమయంలో కానీ, పౌర్ణమి సంధ్యా సమయంలో కానీ ఈ నలభై ఏడు రోజుల్లో వచ్చేటటువంటి ఈ విధమైనటువంటి తిథి వారపక్ష తిథుల్లో అనుకోకుండా ఆ సమయాల్లో తెలియకుండా ఇప్పుడున్నటువంటి కాలక్రమంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు దాంపత్య జీవితంలో పాల్గొంటూ ఉంటారు.
అలా పాల్గొంటున్నటువంటి వారికి శుక్రయోగం అనేటటువంటిది లేకుండా, శుక్రకణాలు ఇంప్రూవ్ అవ్వకుండా, సుఖమైనటువంటి గృహము లేకుండా, సుఖమైనటువంటి స్థితి లేకుండా అనేక విషయాల్లో గొడవలు పడుతూ విభేదాలు తెచ్చుకొని దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అదే ఒక రోజు మొత్తం మీద ఒక సమయం శుకుని శుకుడు అనేటటువంటి దాంపత్య జీవిత సమయం అనేది ఉంటుంది. ఆ సమయంలో భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితం గనక జరిగింది అని అంటే జీవితాంతము విడదీయలేనటువంటి పెను అనుబంధాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. అటువంటి సమయమే రాత్రి పది గంటల ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల ఒక్క నిమిషము యొక్క సమయంలో. కానీ ఎక్కువగా విశేషమైనటువంటి సుకుని శుకుడు అనేటటువంటి విశేషమైనటువంటి సమయము రాత్రి పది గంటల నుండి ఒంటి గంట సమయం. ఆ సమయంలో గనక దాంపత్య జీవిత యోగ స్థితిలో ఉంటే విశేషమైనటువంటి సంతానము, గృహము, విశేషమైనటువంటి ధన కీర్తి ప్రతిష్టలు వ్యాప్తి చెందుతాయి. ఈ నలభై ఏడు రోజులు మాత్రం మీరు పాటించగలిగితే లైఫ్లో భార్యాభర్తల యొక్క విషయంలో కానీ, పుత్ర సంతానం యొక్క పిల్లల యొక్క విషయంలో కానీ, గృహ నిర్మాణం యొక్క విషయంలో కానీ ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఎందుకు అనంటే ఎక్కడో ఉన్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకున్నటువంటి అబ్బాయి, ఎక్కడో ఉన్నటువంటి అబ్బాయి వివాహం చేసుకున్నటువంటి అమ్మాయిని వీరిరుగురు జీవితకాలం కలిసిమెలిసి ఉండాలి అనంటే ఏదో తెలియనటువంటి ఒక శక్తి వారిలో చేరి ఆ యొక్క శక్తి ద్వారా వారిరువురిని పెనవేసేటటువంటి ఒక పెను ఉప్పెన లాంటి బంధాన్ని ఏర్పాటు చేస్తుంది. అటువంటి శక్తి సుకుని శుకుడు అనేటటువంటి విశేషమైనటువంటి శక్తి దేవతలు. ఈ దేవతల్ని ఎవరు గుర్తుపెట్టుకొని చేసేటటువంటి స్థితిల్లో ఇప్పుడు లేరు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు దాంపత్య జీవిత విధానంలో వివాహమైన తర్వాత ఉండి వారు అనేక కష్టాలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదే ఒక సమయం ఏర్పాటు చేసుకొని ఆ సమయంలో భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితంలో ఉంటే ఎప్పటికీ ఎన్నటికీ సంతానం కోసం బాధపడాల్సినటువంటి అవసరము ఉండదు.
ఇంకొక విషయం ఏంటి అనంటే, సంతానము కోసం ఇబ్బంది పడేటటువంటి వారికి ఈ భూమండలం మీద ఏదైనా కలిగించేటటువంటి పరిస్థితి ఉంది సంతానము అంటే కామాఖ్య యోని దేవత. ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడున్నటువంటి సుకుని శుకుడు అనేటటువంటి ఇరు రూపాల శక్తితో ఉన్నటువంటి ఒక విగ్రహంలో ఒక జంతు ఆకారంలో ఉన్నటువంటి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని కనుక పూజించినట్లయితే మీకు విశేషంగా సంతానము అందుతుంది. కామాఖ్య యోని దేవత శ్రీ మహాదేవి అమ్మ దేవాలయంలో ఇరవై ఆరు శక్తులతో ఉన్నటువంటి ద్వారపాలకులుగా మనం భావించి దేవాలయం చుట్టూ ఉన్నటువంటి ఇరవై ఆరు దేవతా విగ్రహాలకి ఒక్కొక్క దేవతకి ఈ సృష్టిలో జరగబోయేటటువంటి ప్రతి ఒక్క కార్యాచరణకు అక్కడ ప్రతి ఒక్క అర్థం ఉంది. అక్కడ గనక వెళ్ళి మీరు సుకుని శుకుడు అనేటటువంటి కామ దేవితో ఉన్నటువంటి యోని హోమాన్ని నిర్వహించినట్లయితే విశేషమైనటువంటి సంతానానికి శ్రీకారం పడుతుంది. అలానే అక్కడ పూజ అయిన తర్వాత ఒక నలభై ఏడు రోజుల పాటు పురుషుడు ఒక దీక్షని తీసుకోవాలి. ఆ దీక్షను గనక తీసుకొని నలభై ఏడు రోజుల పాటు సుకుని శుకుడు అనేటటువంటి ఇరు దేవతలకు పాలు, పెరుగు, తేనె కలిపి ఆ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి రాత్రి సమయంలో పదిన్నర తర్వాత స్వీకరించితే యోని దేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. అది దీక్ష ఎలా చేయాలనేది ఇంకో వీడియోలో చెప్తాను.